అందరికీ నమస్కారం. Welcome to SRK news. Tallapudi మండలం తాడిపూడి గ్రామం గోదావరి నదిలో ప్రమాదవశాత్తు చనిపోయిన మృతుల కుటుంబాలను పరామర్శించిన వైకాపా నాయకులు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా, కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు, జిల్లా యూత్ ప్రెసిడెంట్ కంటమని రమేష్ పాల్గొన్నారు. ఇటీవల కాలంలో నష్టపోయిన ప్రతి కుటుంబానికి 50,000 రూపాయల చొప్పున ఐదుగురికి 2,50,000 రూపాయలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసి జక్కంపూడి రాజా గారు, నేను, వెంకటరావు గారు అందరం కలిసి మీ కుటుంబానికి మేము కూడా ఎంతో కొంత ఆర్థికంగా సహాయపడాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ అమౌంట్ ఇవ్వడం జరిగింది. మొన్న కూడా వచ్చి పలకరించాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ మా బాధ్యతగా ఇవాళ ప్రెసిడెంట్ గారు మొత్తం అందరూ చెప్పినటువంటి దాన్ని తీసుకుని మీకు ఈ సాయం చేయాలనేది ప్రధానంగా వచ్చినటువంటి. ఇక ఆ నష్టం అంటారు, అది భగవంతుడే పూడ్చాలి. మనోధైర్యం మీకు ఇవ్వాలి. తరఫున మీ కుటుంబానికి కొంత ఆర్థికంగా సాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ వీటికి డబ్బులు ఇస్తాం.
ఇంట్లో నేను డబ్బు ఇచ్చినా మాకు ఉండదు. నేను పడుకున్నాడు చెమ్ముడు మంచిని ఎవరో నాన్న అంటే ఇస్తారు కానీ డబ్బు ఇవ్వలేదు కదండి
అదే ఏమ్మా?
అనుకున్నా అనుకున్నా.
మహాశివరాత్రి పర్వదినాన మన తాటిపూడి గ్రామ యువకులు గోదావరి స్నానానికి వెళ్ళి అకాలంగా మృతి చెందడం జరిగింది. ఆ మృతి చెందిన రోజున మన ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి, నేను పరిచయంలో ఉన్నాను, నన్ను ప్రతి అరగంటకు ఒకసారి పర్యవేక్షించడం జరిగింది. ఆ కార్యక్రమం రావడం, ఆ తర్వాత పోస్ట్ మార్టం దగ్గర కూడా మనం వెళ్దాము, ఆ పిల్లల్ని ఒకసారి చూద్దామని చెప్పేసి అడిగి వెళ్ళి పోస్ట్ మార్టం కార్యక్రమం ఆ రోజు కూడా కార్యక్రమం జరిగింది. తర్వాత ప్రతిరోజు కూడా ఏంటి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అడగడం. ఈ 10-15 రోజుల్లో కూడా మన పార్టీ కార్యకర్తలు కానివ్వండి, లేదా పార్టీ స్పందించే తీరు కానీ చాలా బాగుంది. మన ఎమ్మెల్యే గారు ఆ రోజు రావడం, వచ్చి పార్టీకి హైకమాండ్ చెప్పడం, మనం కూడా ఎంతో కొంత వాళ్ళకి సాయం చేయాలని చెప్పేసి ఆర్థిక సాయం చేయాలనే ఆలోచనతోటి ఇవాళ ప్రెసిడెంట్ గారిని, జక్కంపూడి రాజయ్య గారిని, అదేవిధంగా మన నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, సర్పంచులందరూ కూడా తీసుకురావడం, అలాగే 2,50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం కూడా జరిగింది. అలాగే మన తోట రామకృష్ణ కూడా కాపు జేఏసీ తరఫున, మన పార్టీ వైఎస్ఆర్ పార్టీ కాపు జేఏసీ తరఫున కూడా ఆయన 1,50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దాన్ని సహకరించినటువంటి అందరి దాతలకు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకున్నాం. మన హాస్పిటల్ తరఫున నేను ఇవ్వడం జరిగింది 1,50,000. అలాగా నాకు తెలిసి అధికార పార్టీ కంటే కూడా అధికార పార్టీ ఇచ్చిన కాంపన్సేషన్ తప్ప మేము మన పార్టీ వాళ్ళే బాగా స్పందించడం ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ గ్రామంలో ఘోరమైనటువంటి ఒక ఘటన జరిగింది. ఎంతో ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండి తల్లిదండ్రులకు ఆశాదీపాలుగా ఉన్నటువంటి ఐదుగురు విద్యార్థి దశలో ఉన్న పిల్లలు శివరాత్రి పుణ్యస్నానానికి వెళ్ళి పరలోకానికి వెళ్ళిపోయారు. కారణం ఏమిటి చెప్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఇక్కడ ఎవరైతే ఇల్లీగల్ ఇసుక మైనింగ్ చేస్తున్నారో వారు తీసినటువంటి డ్రెడ్జింగ్స్ కారణంగా లేకపోతే ర్యాంప్స్ తీసుకున్నటువంటి కారణంగా జరిగిందనేటువంటి కొంత చెప్తున్నటువంటి మాట. శివరాత్రి స్నానానికి వెళ్ళే సమయంలో అక్కడ బందోబస్తు ఏర్పాట్లలో ఈ కుర్రవాళ్ళు అతిక్రమించడానికి అది ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనపడుతున్నటువంటి. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ కుటుంబాలని గతంలోనే వచ్చి పరామర్శ చేసి ఓదార్చాం. మరలా ఇవాళ మేమందరం కలిసి వచ్చి ఆ కుటుంబానికి కొంత ఆర్థిక సహాయం ఇవ్వాలని ఒక కుటుంబానికి 50,000 రూపాయలు చెప్పిన ప్రతి కుటుంబానికి కూడా ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వానికి నేను చేసేటువంటి డిమాండ్ ఏంటంటే, మీకు తెలిసి జరుగుతుంది ఈ లోపం, జరిగిపోయిన దాన్ని పూడ్చలేము. ప్రభుత్వం అంటే ప్రివెన్షన్, జరగకుండా చూడటమే ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహించడంలో లోపం జరిగిన కారణం చేత 5 కుటుంబాల్లో విషాదం మిగిలింది. ఆ విషాదాన్ని మనం పూడ్చలేం. సరే, మీరేదో 5 లక్షలు ఇచ్చి సరిపెట్టుకున్నారు, కానీ ఆ కుటుంబాల పరిస్థితి గమనించినట్లయితే ఆ పిల్లలే వాళ్ళకి ఆధారం. ఒక్కొక్క కొడుకే ఉన్నారు వాళ్ళకి. అటువంటి పిల్లలు ఇవాళ లేనటువంటి కుటుంబాలని ఇంకా ఇతోధికంగా సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది, చేయలేదు. దానితో పాటుగా ఇవాళ నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే ఇలా అవగాహన రాహిత్యమా లేకపోతే అక్కడ సరైనటువంటి కాషన్స్ ఇవ్వని కారణం చేత జరుగుతున్న మరణాల మీద ఒక దూరదృష్టితో ఆలోచన చేయాలి. రివర్ ఎక్కడైతే నదీ పరివాహక ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో ఇలా ఇల్లీగల్ మైనింగ్ శాండ్ చేసేవాళ్ళు కానీ అక్కడ ప్రమాదం ఉందనేటువంటి విషయాల్ని కట్టడి చేయాలి. దానితో పాటు ఎక్కడికక్కడే కాషన్ బోర్డ్స్ పెట్టాలి, అవగాహన కల్పించాలి, గ్రామాల్లో కూడా అవగాహన కార్యక్రమాలు కల్పించాలి. ఇది సీరియస్గా తీసుకోవాల్సిన అంశంగా మేము డిమాండ్ చేస్తాం.